ఎరా నాగార్జునమ్మ, కోటింగ్ అదిరిందా? సినిమా చూపించారు కదా ఇవాళ, అలాగే ఉంటుంది. ఒళ్ళు దగ్గరికి పెట్టుకొని మాట్లాడితే ఏది ఉండదు, ఒళ్ళు మర్చిపోయి మాట్లాడితే సినిమా ఇలాగే ఉంటుంది. అప్పుడే అయిపోలేదు రోజు, జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇంకా రానున్న రోజుల్లో మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ కనబడినా ఇదే పరిస్థితి రోయ్. నీకు సుక్కలు చూపిస్తారు. నీకు ఇవాళ అయిపోయిందేమో, ఇవాళ ఊరికే రెండు మూడు దెబ్బలు తినేసి బయటకు వస్తావు, కానీ రేపు అనే రోజున నీకు మామూలుగా కాదు సుక్కలు చూపిస్తారు. లేదంటే మన అధికారంలో ఉన్నంతసేపు మామూలుగా ఎరగబడిపోలా. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి అనరాని మాటలు మనం మాట్లాడాం, అన్నాం మనం. అర్థమైందా? రియాక్షన్ ఎలాగే ఉంటది, ఇంతకన్నా ఘోరంగా ఉంటది. అర్థమైందా? అసలు వీడియో వదలకూడదు, వదిలితే కమ్యూనిటీ గైడ్లైన్స్ దెబ్బ, కానీ అందుకే వదలట్లా. అర్థమైందా? రెండు బరీలు పడేటప్పటికి దెబ్బకి దారిలోకి వచ్చాడు. తప్పు అయిపోయింది, వదిలేని వదిలేని ముందు ఎగిరాడు, రెండు పడ్డాయి, రెండు పడంగానే సెట్ అయిపోయాడు. తప్పు అయిపోయింది వదిలేయని ఇంకెప్పుడు అలా మాట్లాడను, ఏదో తెలుసో తెలియక మాట్లాడేసి వదిలేసానంటే అప్పుడు వదిలేరు నిన్ను. తెలియదు అనుకుంటున్నావు ఏంట్రా? ఆ మాత్రం తెలియకుండా ఉంటుంది అనుకుంటున్నావా? తిన్నావు కదా గట్టిగా, ఇంకా ఉంది, అప్పుడే అయిపోవాలా నీ సినిమా. ఇవాళ ఊరికే అనుకుంటున్నావేమో మనం బతికేసాం కదా, మనం బయటకు వస్తాం కదా అని చెప్పి అనుకుంటున్నావేమో. చేప పిల్లని తోమినట్టు తోమేస్తారు రోయ్. చేపకి పైన పులుసు ఎలా తీస్తారో అలా చెక్కుతారు అన్నమాట. నేను నీట్గా నున్నగా చెక్కుతారు. మర్యాద మర్యాద ఇచ్చి పుచ్చుకునేంత వరకు, మనం ఒకరికి గౌరవం ఇచ్చి అవతల వ్యక్తుల గౌరవం తీసుకునేంత వరకు కూడా చెక్కుతారు, ఒక్కొక్కరిని చెక్కుతారు అన్నమాట నీట్గా నున్నగా. అధికారం మనం దిగిపోతే దెబ్బకు బయర్లు కమ్మేయాలి, కళ్ళు బయర్లు కమ్మేయాలి. రేపు పొద్దున అన్న రోజున ఒకవేళ ఏ పొజిషన్ లో ఉన్నా సరే వద్దురా బాబు మనం మాట్లాడకూడదు, మనం మాట్లాడితే ఏదో రోజు కుక్కను బాధ బాధేస్తారు మనల్ని. ఆ భయం నీకు, ఆ భయం మీలో ఉంటుందిరా ఖచ్చితంగా, బాగా గుర్తుపెట్టుకో. ఎవడన్నా కానీ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, నీతోనే మొదలు. నీ నీ దురదృష్టం అనుకోవాలంతే, లేదంటే మొదట నువ్వు కాదు టార్గెట్. ఆ కొడాలి నానిగాడు, ఆ వల్లభనేని వంశీ గాడు వాళ్ళు నాకు తెలిసి మొదట నీతోనే స్టార్ట్ అయింది. నీకు మామూలుగా ఉండదు ఇంకా సుఖలే. అర్థమైందా? అరిచి గీ పెట్టినా నిన్ను కాపాడే నాదులు ఉండటరా నాగార్జున, బాగా గుర్తుపెట్టుకో బాగా. నువ్వు అరిచి గీ పెట్టినా మిమ్మల్ని కాపాడే నాదుడు కూడా ఉండడు. మీ జగన్మోహన్ రెడ్డికి దిక్కు మొక్కు ఉండదురా రేపున్నా, రేపొద్దుట నీకెక్కడ ఉంటది? మళ్ళీ చెప్తున్నా బాగా గుర్తుపెట్టుకో, ఇది ఆరంభం మాత్రమే. ఈ రోజు నీ అదృష్టం బాగుంది, నువ్వు లేచిన వేళ విశేషం బాగుంది. సింపుల్ గా రెండు బైరీలకి ఇంటికి ఇంటికి వెళ్ళిపోయావు అంతే, రెండు బైరీలు కాహేసి ఇంటికి వెళ్ళిపోయావు అంతే. రేపు పొద్దున అలా ఉండదు, కుక్కలు చూపించేస్తారు నీకు. చేపలను తోనట్టు ఉంటారు. అందుకే నేను అంట నోటితోలు తగ్గించుకోవాలరా, నోటితోలు తగ్గించుకుంటే ఎక్కడికైనా కానీ బతికేయచ్చు. రాజకీయాలు అందరూ ఉన్నారు, అందరూ రాజకీయాలు చేసిన వ్యక్తులే, నువ్వు ఒక్కడవే కాదుగా.
కానీ మన అధికారంలో ఉన్నామని చెప్పి ఎర్రవేగిపోయాం కదా. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడాం కదా. ఇవాళ పర్యావరణం చూసావా నువ్వు? ఎవడన్నా ఉన్నాడా నీ వెనకతలా? అప్పుడే ఎక్కడికైపోయింది, ఇంకా సినిమా బోల్డ్ ఉంది, కంగారు పడు మాకు. ఎగురుది కానీ ఇంకా ఎగురుది కానీ ఆగు. నీకు రోజాకి, ఆ కొడాలి నానికి, ఆ వల్లభనేని వంశీ గారికి, అంబటి రాంబాబుకి, అనిల్ కుమార్ యాదవ్కి. అబ్బా అనిల్ కుమార్ యాదవ్ ఏకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మినిమం పది మందికైనా సరే జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేపిస్తానన్నాడు, ముద్ర పచ్చబొట్టు. అనిల్ కుమార్ యాదవ్కి వేపిస్తాం మేము బొమ్మ. అనిల్ కుమార్ యాదవ్ అదే మాట మీద నిలబడితే కనుక ఇవాళ కూడా అనిల్ కుమార్ యాదవ్కి బొమ్మ వేస్తాం మేము. చాలా మంది ఉన్నారు ఇంకా, కొడాలి నాని కావచ్చు, ఇంకా నీలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు నోటు గోలగాలు. బోరుగడ్డ అనిల్ గారి గురించి, పంచ ప్రభాకర్ గురించి మాట్లాడుకోవాల్సింది, దానంతా జుజుబీకి వెళ్ళి తిరిగినా కొడుకులల్లా అసలు వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు కానీ ఆడి కానీ మీరంతా అధికారం చూసి మురిసిపోయే టైపురా. కేవలం అధికారంలో ఉంటేనే మురిగే టైప్ మనం అంతా కూడా. అధికారం కోల్పోతే కుక్కలు కూడా దేకం మనల్ని. ఆడంతే బోరుగడ్డ అనిల్ గాడు, నేను లెగితే మనిషిని కాదు ఎరగదీసేస్తా, పొడి చేస్తా, చంపేస్తానంటాడు. ఏనా బొక్క ఉండదు అక్కడ, ఆడికి దిక్కు ఉండదు. ఆడి కొంప మీద నలుగురు వెళ్ళారంటే ఇంటి వెనకాల నుంచి పారిపోతాడు, లేడని చెప్పి ఇచ్చేస్తాడు, మళ్ళీ బయటకు వస్తాడు రెండు మూడు రోజుల తర్వాత నాకు సెక్యూరిటీ కావాలని నన్ను చంపేస్తాం అనుకోని చెప్పి ఎడతాడు మొన్నలాగా. నువ్వు అంతే. ఆ పంచ ప్రభాకర్ గారు చూసావు కదా, దెబ్బకు వీడియోని మొత్తం డిలీట్ చేసేసాడు. ఇంకా చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కరు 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 రావాలరు బయటికి. మీరు రా మీరు బయటికి రావడం మాకు కావాలా? ఐదేళ్ల కాలం పాటు మీరు విర్రవీగిపోయినట్టు ఎవడు విర్రవీ విర్రవీగలే నా కొడకలారు మీరు, మామూలుగా కాదు. భయంకరంగా భూమి మీద నిలబల్లా ఎవడో కూడా భూమి మీద నిలబల్లా. ఎలా వదులుతారు మిమ్మల్ని? అదే పరిస్థితి. ఎవరు కాపాడతాడరా మిమ్మల్ని అంటే కాపాడే నాదుడు కూడా లేడు. అంటే ఇలా అనొచ్చా, ఇలా మాట్లాడొచ్చా అని చెప్పేసి మీకు సందేహం రావచ్చు, కానీ మనం చేసేది ఏం లేదు అక్కడ. మన నోటి దోలే మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చుద్ది. మీరు కావాలంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి వీడేం మాట్లాడాడో ఒక్కసారి వెళ్ళి యూట్యూబ్లో కొట్టినా, లేదంటే వాడు అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో కానీ ఫేస్బుక్ అకౌంట్లో కానీ ఉంటుంది వాడు మాట్లాడిన మాటలు. కళ్ళు మిన్ను ఆనలేదు ఆడికి. వయసు రీత్యా కనీసం పెద్దవాళ్ళురా గౌరవం ఇవ్వాలని ఇంగిత జ్ఞానం కూడా ఎదవకు లేకుండా పోయింది. అంతలా మాట్లాడాడు, అంతలా విర్రవీగిపోయాడు. యా చెప్పు దెబ్బలు తినేసాడు ఇవాళ. అప్పుడు ఏమైపోయిందిరా, చంద్రబాబు నాయుడు గారి పేరు లేదంటే లోకేష్ గారి పేరు ఎత్తాలంటే పోసుకోవాలి ఒక్కొక్కడు, ఒక్కొక్కడికి ఇది పడుద్ది. వద్దురా మనం ఏం మాట్లాడినా కానీ తిరిగి మనకి తిరిగి తిరిగి మనకే వచ్చింది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఒరే ఐదేళ్లలో ఖచ్చితంగా అది మాత్రం ఉంటదిరా మీకు.
జీవితంలో ఎప్పుడైనా లోకేష్ గారి గురించి వ్యక్తిగతంగా విమర్శించాలన్నా లేదంటే చంద్రబాబు నాయుడు గారిని చులకనగా మాట్లాడాలన్నా ఒక్కొక్కడు పోసుకుంటాడు చూడరు, అది గుర్తుపెట్టుకో బాగా. అది అయితే పక్కా గ్యారంటీ, మేము రాసిస్తాం దానికైతే. మేము మిమ్మల్ని వ్యక్తిగతంగా ఈ ఇరవై తీసేస్తామనో పొడి చేస్తామనో చంపేస్తామని చెప్పి నేను మాట్లాడినా కానీ మాట్లాడాలంటే పోసుకోవాలా. వద్దురా నాయన వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. మనం గౌరవంగా మాట్లాడుతున్నా మనం గౌరవం. మనం నోరు జోరు మాట్లాడామంటే ఎప్పటికప్పుడు దొరుకుతాం, దొరికిన రోజున మన చేతలను తోమాడు తోమేస్తారు. ఆ భయం మీలో కలిగిస్తాం ఖచ్చితంగా, గుర్తుపెట్టుకుంటారా. ఆ భయం మీకు కలగాల కూడా. ఆ ప్రయత్నం మేము చేస్తాం ఖచ్చితంగా. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో అవమానించారు. ఆ రోజు పెద్ద బాధపడినారు, మేమందరం బాధపడ్డాం. అదే పరిస్థితి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి తీసుకురాకపోతే అడగండిరా. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గొక్కెట్టి ఆడకపోతే మమ్మల్ని అడగండి, ఏడిపించే బాధ్యత మాది. కంగారు పడమాకండి, అప్పుడే అయిపోలేదుగా. కనబడట్లే, ఎవడో రావట్లే. అంబటి రాంబాబు కానీ లేదంటే పేరు నాని కానీ మంత్రులు కానీ ఎవడో వచ్చి మాట్లాడట్లా, పోసేసుకుంటున్నారు అప్పుడు ఒక పక్కన. వీళ్ళకి సినిమా అర్థమైపోయింది అప్పుడే. ఏది మాట్లాడినా కానీ మనకి బడిత పూజే, మనం మాట్లాడకూడదు, వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఆ స్టేజ్కి వచ్చారు కాబట్టి నాగార్జునమ్మ ఎక్కడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమ్మా, జాగ్రత్త. పది మందిలో తిరిగేటప్పుడు ఎవడో ఒకడు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపో, మాకు దెబ్బలు తినేస్తావు. ఇలాగే జాగ్రత్తగా ఉండు, నోటితో తగ్గించుకోకూడదు. ఎక్కడి నుంచి అయినా నోటితో తగ్గించుకుంటావని ఆశిస్తున్నాను రా. నేను చెప్పగలిగేది అదొక్కటే. ఇక నుంచి అయినా సరే మాట్లాడేటప్పుడు నోటిదోలు తగ్గించుకుంటే బాగుంటది, అది నీకు మంచిదిరా. అర్థమైందా? కానీ మరి అలా కానీ.